నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బుధవారం తెల్లవారుజామున మంగాఫ్లో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం గురించి ఆ యొక్క కంపెనీ యాజమాన్యం మొదటిసారిగా స్పందించింది. వివరాలేకి వెళితే, బుధవారం ఉదయం మంగాఫ్లోని తమ కార్మికుల వసతి గృహంలో జరిగిన అగ్ని ప్రమాదం పైన ఎన్బిటిసి కంపెనీ మేనేజ్మెంట్ సంతాపం తెలిపింది. ప్రాణాలు కోల్పోయిన వారికి కుటుంబాలకు ఆర్థికంగా అండగా నిలుస్తామని చెప్పి హామీ ఇచ్చింది. తక్షణ ఉపశమనం కింద ఈ విషాద సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారందరి కుటుంబాలకు కంపెనీ మేనేజ్మెంటు ఎనిమిది లక్షల రూపాయల సహాయాన్ని ప్రకటించింది. అలాగే ఏదైనా తదుపరి సహాయం కోసం కంపెనీ ఏ సమయంలోనైనా సరే బాధితులకు అండగా ఉంటుందని వెల్లడించింది. మేనేజ్మెంట్ తెలిపిన వివరాల ప్రకారం బీమా పరిహారం మరియు ఇతర ప్రయోజనాలు కూడా వీలైనంత త్వరగా ప్రాసెస్ చేయబడతాయని చెప్పి తెలిపింది. కంపెనీలో మరణించిన వారి కుటుంబ సభ్యుల ఉపాధికి కూడా కంపెనీ మేనేజ్మెంట్ సహకరిస్తుందని చెప్పి ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇప్పుడు ఎవరైతే నలభై ఆరు మంది భారతీయులు చనిపోయారో ఆ యొక్క భారతీయుల కుటుంబాలకు తక్షణ సహాయం కింద ప్రతి ఒక్క కుటుంబానికి ఎనిమిది లక్షల రూపాయలు సహాయం ప్రకటిస్తే, అలాగే వారికి సంబంధించిన ఇన్సూరెన్స్ కానీ, అలాగే కంపెనీ ద్వారా వాళ్ళకు రావాల్సిన డబ్బులను త్వరగా ప్రాసెస్ చేస్తామని చెప్పి, అలాగే మరణించిన కుటుంబ సభ్యులలో ఎవరైతే కుటుంబం ఉందో ఆ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరికి ఉద్యోగం ఇచ్చే విధంగా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఎప్పటికైనా సరే మరణించిన బాధిత కుటుంబాలకు మేము ఎల్లప్పుడూ అండగా నిలుస్తామని చెప్పి ఎంబీటీసీ కంపెనీ యాజమాన్యం తెలిపింది. ఏది ఏమైనా సరే పోయిన ప్రాణాలు తిరిగి రావు కాబట్టి వాళ్ళ యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అలాగే కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కూడా ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తామని తెలిపారు. ఎంత అనేది ఇంకా ప్రకటించలేదు, దాని గురించి వివరాలు వచ్చిన తర్వాత తెలియజేస్తానన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.